హలో అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. మీ అందరూ కూడా చాలా హ్యాపీగా సేఫ్గా ఉన్నారనుకుంటున్నాను. ఇవాళ నేను మీతో షేర్ చేసుకునే వీడియో వచ్చేసి లేడీస్ అందరికీ చాలా హెల్ప్ఫుల్ అయ్యే వీడియో అండి. లేడీస్కే కాదండి, dry cleaning, dry wash business చేసే వాళ్ళందరికీ కూడా ఈ వీడియో అయితే హెల్ప్ అవుతుంది. నేను ఇప్పుడు మీకు చూపిస్తున్న శారీ వచ్చేసి ప్యూర్ హ్యాండ్లూమ్ శారీ అండి. దీని ప్రైస్ అరౌండ్ 8000. దీనికి బై మిస్టేక్ ఎలాగో చిలుము అనేది అంటిందండి. దీన్ని నేను ఇంట్లోనే ఎలా ఈజీగా క్లీన్ చేస్తాను అనేసి ఈ వీడియోలో అయితే నేను మీతో షేర్ చేసుకుంటానండి. వీడియోలోకి వెళ్ళే ముందు నా వీడియో కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఛానల్కి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన ఛానల్ ఇన్స్టాగ్రామ్ అండ్ ఫేస్బుక్లో కూడా ఉందండి, అక్కడ కూడా తప్పకుండా ఫాలో అవ్వండి. ఈ మరకను నేను రిమూవ్ చేయడానికి ఒక హాఫ్ గ్లాస్ వాటర్ బ్రష్ తీసుకున్నానండి, పాతది. దీంట్లోకే నేను ఒక ఇంగ్రీడియంట్ అయితే వేశాను. అది ఏంటి అని మీరు తెలుసుకోవాలనుకుంటే వీడియోకి అయితే ఖచ్చితంగా లైక్ చేయండి. అలాగే ఈ వీడియో ఎవరికైతే హెల్ప్ఫుల్ అనిపిస్తుందో వాళ్ళకి తప్పకుండా షేర్ చేయండి. నేను తీసుకున్న ఆ ఇంగ్రీడియంట్ని వాటర్లోకి అయితే బాగా వేసి మిక్స్ చేశానండి. మిక్స్ చేసి కొంచెం కొంచెంగా ఇట్లా బ్రష్తో అద్దుకుంటూ ఆ మరక పైన అయితే బాగా స్క్రబ్ చేస్తున్నానండి. అట్లీస్ట్ ఒక 2 మినిట్స్ అయినా ఇలా చేయాలి. దాని తర్వాత మెల్లిమెల్లిగా ఆ మరక అనేది పోతుంది. సో మీరు లైవ్లోనే ఇక్కడ చూడొచ్చండి. ఆల్మోస్ట్ ఒక 2 మినిట్స్ అయితే అయ్యింది నేను ఇలా స్క్రబ్ చేయబట్టి. కొంచెం కొంచెంగా ఆ మరక అనేది త్వరగా అయితే వెళ్ళిపోతుందండి. ఈవెన్ పాత మరకలు కూడా పోతాయి దీంతో. ఇక్కడ మెయిన్ ఇంపార్టెంట్ థింగ్ వచ్చేసి మనం వాటర్ యూజ్ చేసేది ఆర్ఓ వాటర్ అయి ఉండాలండి. అంటే మనం తాగే నీళ్ళు అయి ఉండాలి. కార్పొరేషన్ వాటర్ కానీ ట్యాప్ వాటర్ కానీ యూజ్ చేయకండి. దానివల్ల కొంచెం కలర్ షేడ్ అయ్యే ఛాన్సెస్ అయితే ఉంటుంది. సో మోస్ట్లీ మనం తాగే నీళ్ళనైతే వాడండి, అప్పుడే కొంచెం రిజల్ట్ అనేది చాలా బాగా వస్తుంది. మీకు కూడా శారీ అనేది ఏమీ డ్యామేజ్ అవ్వకోకుండా ఇట్లా క్లీన్గా ఈ మరక అనేది మీరు క్లియర్ చేసుకోవచ్చు. మనం ఈ ఇంగ్రీడియంట్ని యూజ్ చేసి ఓన్లీ ఈ రెస్ట్ మార్క్సే కాకోకుండా వేరే ఇంకా ఏం క్లీన్ చేసుకోవచ్చు అనేది ఇప్పుడు చెప్తానండి. నార్మల్గా టీ కాఫీ మరకలు కానీ, లిప్స్టిక్ మరకలు, లేదా ఆయిల్ కానీ గ్రీస్ కానీ పడి ఉంటుంది కదండి. సో అవన్నీ కూడా మనము దీంతో అయితే క్లీన్ చేసుకోవచ్చు. ఈవెన్ పసుపు మరకలు కూడా మనం దీంతో అయితే క్లీన్ చేసుకోవచ్చు అండి. చాలా ఈజీగా సింపుల్గా లో కాస్ట్తో మనం ఇంట్లోనే ఇలా అయితే క్లీన్ చేసుకోవచ్చు. ఆ ప్రోడక్ట్ మీరు తెలుసుకోవాలి అనుకుంటే ఖచ్చితంగా ఈ వీడియోకి అయితే లైక్ చేయండి. మీరు ఎప్పుడైనా సరే నేను చూపించిన ఇంగ్రీడియంట్ అయినా లేకపోతే మీరు ఏదైనా చూసి పర్చేస్ చేసి మీరు ఇలా శారీస్ పైన క్లీన్ చేసుకోవాలి అనుకున్నప్పుడు మీరు డైరెక్ట్గా ఎక్కడైతే మరక ఉందో అక్కడే వేయకోకుండా శారీకి ఎడ్జ్ కానీ కార్నర్లో కానీ ఫస్ట్ అయితే దాన్ని ఒక కార్నర్లో వేసి ట్రై అయితే చేసి చూడండి. ఎందుకంటే కొన్ని కెమికల్స్ వల్ల కలర్ అనేది షేడ్ అవుతుంది, కలర్ కూడా మారిపోతుంది. సో సేఫ్టీ కోసం మీరు ఫస్ట్ అయితే ఒక కార్నర్లో అయితే లిక్విడ్ కానీ కెమికల్ కానీ ఫస్ట్ అయితే యూజ్ చేసి దాని తర్వాత మీకు ఎక్కడైతే మార్క్స్ ఉన్నాయో అక్కడైతే వాడండి. స్టెయిన్స్ ఎక్కడైతే ఉన్నాయో అక్కడంతా నేను స్క్రబ్ అయితే చేసా కదండి, ఇంతవరకు వీడియోలో అయితే చూసారు. సో నేనైతే నెక్స్ట్ ఇలా వైట్ కలర్ ఒక టవల్ తీసుకొని ఎక్కడైతే నేను స్క్రబ్ చేశానో అక్కడంతా కూడా డ్రై చేసుకుంటున్నాను. కొద్దిసేపు ఒక 2 మినిట్స్ అట్లా ఫ్యాన్ కింద ఆరితే చాలా బాగుంటుంది. మరక కూడా ఆల్మోస్ట్ పోయింది. సో మీకు క్లియర్గా అయితే తెలుస్తుంది. ఇక్కడంతా కూడా స్ట్రైట్గా ఒక లైన్ అయితే కనిపించేది, అదంతా కూడా క్లియర్గా పోయేసిందండి. సో నేను ఇలా బెడ్ పైన వేసి ఫ్యాన్ కింద అయితే ఒక 2 మినిట్స్ ఆరబెట్టాను, ఎక్కువ కూడా కాదు, లైట్గా కొంచెం చెమ్మ ఆరే వరకు కూడా పెడితే చాలు. ఇంకా ఇప్పుడు వచ్చేసి లాస్ట్ అండ్ ఫైనల్ స్టెప్ అండి. శారీ ఒక 50% అయితే ఆరిన తర్వాత ఒక పెద్ద ప్లేట్ అయితే తీసుకొని ఆ మరక సైజ్ ఎంతైతే ఉంటుందో ఆ సైజ్ ప్లేట్ అయితే తీసుకొని శారీని అందులోకి పెట్టి మనం తాగే నీళ్ళని ఆ శారీ పైన వేసి ఇలా స్క్రబ్ అయితే చేయండి. జస్ట్ లైట్గా సింపుల్గా స్క్రబ్ చేసిన తర్వాత మళ్ళీ కూడా ఇలాగే వైట్ కలర్ కాటన్ టవల్ని అయితే తీసుకొని శారీని అంతా కూడా కొంచెం డ్రై చేసుకోండి, రబ్ చేసుకోండి. ఇలా కూడా మనం డ్రై చేసుకోవచ్చు. కొంచెం వరకు ఆరిన తర్వాత ఇలా బెడ్ పైన అయితే వేసి ఫ్యాన్ కింద బాగా ఆరబెట్టేసేయండి. మోస్ట్లీ ఇలాంటి స్టెయిన్స్ మరకలు క్లీన్ చేసినప్పుడు ఫ్యాన్ కింద ఆరబెట్టుకోవడానికే ప్రిఫర్ చేయండి. ఎండలో మాత్రం వేయకండి, లేదా నీడలో కూడా ఆరబెట్టుకోవచ్చు. ఎండకు మాత్రం వేయకండి, ఎందుకంటే కలర్ అయితే షేడ్ అవుతుంది శారీస్కి. సో ఫైనల్గా మొత్తం అయితే ఆరిపోయింది, మరక అనేది ఏమీ తెలియలేదు. ఒక 90% వరకు ఆరిపోయిన తర్వాత మీరు అయన్ చేసుకున్నారంటే శారీ అనేది ఫ్రెష్గా ఉంటుందండి. సో మనమైతే వీడియో ఎండింగ్కి అయితే వచ్చేసామండి. ఇంకా కూడా ప్రోడక్ట్ ఏంటి అనేది చూపించలేదు అనుకుంటున్నారు కదా. సో ఆ ప్రోడక్ట్ ఏంటి అని మీరు తెలుసుకోవాలనుకుంటే వీడియోకి అయితే ఖచ్చితంగా లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఆ ప్రోడక్ట్ మీరు తెలుసుకోవాలి అనుకుంటే కింద కామెంట్ సెక్షన్లో అడగండి, నేను ఖచ్చితంగా రిప్లై చేస్తాను. ఒకవేళ లేదు అంటే కూడా నేను నెక్స్ట్ వీడియోలో ఖచ్చితంగా ఆ ప్రోడక్ట్ని నేను మీకు ఖచ్చితంగా లైవ్లో చూపిస్తానండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినా హెల్ప్ఫుల్ అనిపించిన వీడియోకి లైక్ చేయండి. అలాగే నా వీడియోని ఎండ్ వరకు చూసినందుకు thank you so much అండి.